హలో అండి, welcome to Telugu రుచులు. ఈరోజు మనం తెలుగు రుచుల్లో ఒక మంచి రెసిపీ చేసుకుందాము. ఇది పాతకాలం వంట pakodi పులుసు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు, మనకు కావాల్సినంత శనగపిండి తీసుకోవాలి. మన పకోడీ ఎంత వేసుకుంటామో దాన్ని బట్టి. బియ్యపిండి ఒక టూ స్పూన్స్ బియ్యపిండి, ఉప్పు, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు అంటే పులుసుకు కూడా అన్నమాట ఇవి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఎక్కువే కావాలి, మన పకోడీకి కావాలి, పులుసులోకి కావాలి. చింతపండు పెద్ద నిమ్మకాయ అంతా, ఒక కమల పండు సైజు చింతపండు. ఇది కొంచెం వేడి చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇది పకోడీ కలుపుకోవడానికి చూపిస్తాను నేను. ఈ శనగపిండి అంతటిని ఇందులో వేసేస్తున్నా. మనం ఇందులో సోడా ఉప్పు వేయము,
వద్దా? సోడా వస్తుందా?
కూరలో వేస్తాం కాబట్టి ఇవి కూరలో వేయాలి కదా. ఒక స్పూన్ బియ్యపిండి తీసుకుంటున్నాను. సాల్ట్ కూడా చాలా తక్కువ వేసుకోవాలి, మళ్ళీ మనం కూరలో వేసుకుంటాం కాబట్టి సాల్ట్ కూడా తక్కువ వేసుకోవాలి. ముందు ఇవి కలిపేసేసుకున్నాం మొత్తం కలిసే విధంగా. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, పుదీనా, కొంచెం కొత్తిమీర. ఇందులో ఉల్లిపాయలు అయితే వేయము, ఈ పకోడీలో ఉల్లిపాయలు వేయము, కూరలో మాత్రం వేసుకుంటాం. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుందాం. మనకి పొడవుగా కావాలంటే పొడవుగా, రౌండ్గా కావాలంటే రౌండ్గా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకున్నాము. శనగపిండి, బియ్యపిండి, ఉప్పు. అసలు వంట సోడా ఇందులో వాడకూడదండి. ఇది మనం మామూలుగా స్నాక్గా తినే పని అయితే వేసుకోవచ్చు, కానీ ఇట్లా కూర చేసుకునేటప్పుడు వేసుకోకూడదు. ఇది కొంచెం లూజ్గానే కలుపుకోవాలి, మరి గట్టిగా కలుపుకోకూడదు.
తగినంత నీరు,
గట్టి కలుపుకుంటే పకోడీ గట్టిగా వస్తాయి. మనకు కొంచెం లూజ్ ఉండాలి, మెత్త పకోడీ కాబట్టి కొంచెం లూజ్ ఉండాలి.
కొద్దిగా జారుగా, అంతేనా? జారు కలుపుకోవాలి కన్సిస్టెన్సీ.
కన్సిస్టెన్సీ కూడా ఒక్కసారి చూపించు.
ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. అటు అటు తిరిగి వేడి ఆయిల్ వేసుకుందాం మనం.
ఏంటి దీనివల్ల వీడియో వేస్తే
పొంగుతాయి మంచిగా, గుల్లబారుతాయి అన్నమాట. ఓ సోడా ఉప్పు వేయట్లేదు కాబట్టి ఈ ఆయిల్ వేసుకోవాలి. ఈ మాత్రం లూజ్ సరిపోద్దండి, మరీ ఎక్కువ వాటర్ అయిపోతే మనకి పొంగుతాయి కానీ మనకంత బాగుండవు అనమాట. ఆయిల్ ఎక్కువ పీల్చేస్తే పకోడీ వేసుకున్నప్పుడు ఇది సరిపోద్ది మనకి.
ఈ మాత్రం ఉంటుంది సరిపోద్దా?
ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఈ పిండి నానేటప్పటికి మనం పులుసు రెడీ చేసుకుందాం. ఇందులో పులుసు రెడీ చేసుకోవాలి కదా. పులుసులోకి మనం పచ్చిమిర్చి ఇట్లా నిలువుగా కట్ చేసుకుందాం.
ఇప్పుడు మీరు వేసుకో.
ఈ రెండు ఉల్లిపాయలు పెద్దవి మనం పులుసులోకి, పకోడీలో మనం ఉల్లిపాయలు వేసుకోవద్దు, మళ్ళీ అందులో ఇందులో ఎక్కువ అయిపోతాయి అన్నమాట, తీయగా అవుతుంది. పొడవైనా కట్ చేసుకోవచ్చు, ఇట్లా అడ్డంగా కట్ చేసుకోవచ్చు. ఈ రెండు ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం పకోడీకి పకోడీ పులుసులోకి పులుసు రెడీ చేసుకుందాం. ఫస్ట్ తాలింపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. నూనె కాగిపోయింది, తగినంత వేసుకుని నూనె చూపించు. ఒక ఐదారు ఐదారు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాం. దూరం పెట్టు. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఉల్లిపాయలు రెండు పొడవుగా కట్ చేసుకున్నాం కదా. కరివేపాకు, కొత్తిమీర ఒకటి మనం తర్వాత వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గాలి, మరీ మాడేటట్టుగా వేగకూడదు, కొంచెం మగ్గాలి, మనకి ట్రాన్స్పరెంట్గా రావాలి. పసుపు, ఇక్కడ చింతపండు ఉడికిస్తున్నానండి, ఎందుకంటే గుజ్జు మనకు బాగా రావాలి. సగం గుజ్జు వచ్చి సగం గుజ్జు రాకుండా ఉంటుంది. ఇట్లా వేడి చేస్తే మనకు త్వరగా గుజ్జు వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఉడకటానికి కూడా మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. పులుసుకు సరిపడా సాల్ట్. సాల్ట్ అయితే చూసి వేసుకోవాలి, మనం పకోడీలో వేస్తున్నాం, మళ్ళీ పులుసులో వేస్తున్నాం, చూసి వేసుకోండి.
ఇది పాతకాలం వంట, అమ్మమ్మల కాలం నాటితే చాలా బాగుంటుంది. ఒకసారి చూసుకోండి, చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇది మూత పెట్టేసి మనం మగ్గించుకుందాం. వెల్లుల్లిపాయలు దంచుకుందాము. అల్లం వేసే పని లేదండి, ఒట్టిగా వెల్లుల్లిపాయలు మాత్రమే. ఇప్పుడు ఉల్లిపాయలు సగం వేగినాయి. ఈ అల్లం వెల్లుల్లి కూడా వేసేద్దాము. ఒక రెండు టమాటాలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చిన్న టమాటాలు, మీడియం సైజు టమాటాలు, ఈ టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకున్నాం కదా, కొంచెం టమాటా కొంచెం మగ్గనిచ్చి చింతపండు పులుసు వేసేసుకుందాం. ఒక రెండు స్పూన్లు మనం కూరకు సరిపడా కారం, కూరకు సరిపడా కారం వేసేసుకుందాం. పులుసు కాబట్టి కొంచెం బాగానే పడుతుంది, మనం రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాం. ఇట్లనే ఉంచేసి కారం మగ్గనిద్దాం. మూత పెట్టేసి మనము ఈ పులుసు రెడీ అయ్యేలోపు పకోడీ కూడా వేసేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ అయితే దాటింది కదా, ఆయిల్ వేసేసుకుందాం.
కలర్ఫుల్గా ఉందా?
ఇప్పుడు మనం పులుసు కూడా వేసేసుకుందాం అండి. టమాటాలు ఇంకొద్దిగా మెత్తబడాలి, కొంచెం మగ్గితే మనం పులుసు వేసేసుకుందాము. సిమ్లో పెట్టాను. చింతపండు చింతపండు కూడా వేద్దాము.
కలర్ఫుల్గా బాగుంది కదా.
చింతపండు పులుసు మనం కమలా సైజు పడుతుందండి, ఇది ఎక్కువ తీసుకోవాలి, మనం తీసుకున్న ఉల్లిపాయలను బట్టి వేసేసుకుందాం.
చిక్కగా ఉండకూడదు పులుసు. చిక్కగా ఉంటే పకోడీ పులుసు పీల్చుకోలేదన్నమాట. కొంచెం వాటర్ వాటర్గా ఉంటేనే మనకి పులుసు ఎక్కువగా ఉంటేనే పకోడీ పీలుస్తుంది. పకోడీ పీల్చిన తర్వాత మనకి ఈ పులుసు లేకపోతే కనుక పకోడీ పీల్చిన తర్వాత మనకి గుజ్జు ఏమి ఉండదు అనమాట. కలుపుకోవడానికి గ్రేవీ లాగా ఏమి ఉండదు. అందుకని మనం చింతపండు పులుసు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, వాటర్ వేసుకోవాలి ఎక్కువగా. పక్కన నూనె కూడా కాగుతుంది, మనం పకోడీ కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, మనం చూసుకొని వాటర్ వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇంకొద్దిగా ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసాను. ఇవి కొంచెం మనకి బాగా అవ్వాలి. కొత్తిమీర కూడా వేసేస్తున్నా ఇప్పుడే, ఒక బంచి కొత్తిమీర. ఉప్పు ఇంకేం వేయద్దు, ఉప్పు ఇంకా అవసరం లేదు, తక్కువ వేసుకోవాలి ఉప్పు. ఎక్కువైతే మళ్ళీ పకోడీకి పడుతుంది, పులుసు అంతా కష్టం అయిపోతుంది అనమాట మనకి. పకోడీలో కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. మూత పట్టేసి ఇది మసలాలి, కొంచెం బాగా తెరలాలి. అప్పుడు మనం చూ చూసుకొని చేద్దాం. ఇప్పుడు పకోడీ వేసేసుకుందాం. మనం చిన్న చిన్న ఉండలుగా వేసుకోవాలి. ఇట్లా సిమ్లో పెట్టుకొని స్టవ్ అప్పుడు వేసుకోవాలి. ఆయిల్ మనకి కాగుంది కాబట్టి సిమ్లో పెట్టుకోవాలి. ఈ మాత్రం జారుగా ఉండాలి పిండి, గట్టిగా కలుపుకోకూడదు. రౌండ్గా వచ్చేటట్టుగా కొంచెం షేప్ బాగుండేటట్టుగా వేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ తీసుకుందాం, ఎందుకంటే ఈ ఆయిల్ మళ్ళీ మనం వాడుకోం కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకొని వేసేసుకుందాం. పెసర పునుగులు, పెసర గారెలతో కూడా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న మిరపకాయలు కలిపేసేసి వేసేసుకోవచ్చు ఇట్లా.
మొన్న మనం పెసర దోశ వేసాము, అది కూడా ఒకసారి చూపించరాదు, అది బాగుంది కదా.
మనకి ఎన్ని పడితే ఈ ఆయిల్కి అన్ని వేసేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. కొంచెం మరీ కలరు చేంజ్ అవ్వకూడదండి, తెల్ల మనకి ఎల్లో కలర్లోనే ఉండాలి, బ్రౌన్ కలర్కి రాకూడదు. ఇప్పుడు ఒక్క నిమిషం తర్వాత మనం కదుపుతాం వీటిని.
ఇట్లా రౌండ్గా రౌండ్ రౌండ్గా ఉంటే తినడానికి బాగుంటాయి అన్నమాట మనకి పులుసులో. మనం గట్టి పకోడీ వేసుకున్నట్లుగా చేత్తో వేసుకోకూడదు, చిన్న చిన్న పెద్ద పెద్దగా వేసేసుకోకూడదు. ఇట్లా వేసుకోవాలి, స్పూన్తో కానీ మన చేత్తో కానీ రౌండ్గా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనిద్దాం. ఇవ్వండి పకోడీ ఈ కలర్ వస్తే సరిపోద్ది మనకి. కాకపోతే మనకి పిండి ఉడకాలి, ఉడికిందా లేదనే చూసుకొని తీసేసుకుందాం. నల్లగా కానీ ఇంకొంచెం కలర్ కానీ రానివ్వకూడదు. ఇవి బయటికి తీస్తే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇవి గారెలు కానీ ఇవి నీళ్ళల్లో వేసి ఆ తర్వాత మళ్ళీ పులుసులో వేస్తుంటారు. అట్లా ఇట్లా బాగుండ అట్లా బాగుండదు. ఇట్లా మనం ఆయిల్లో నుంచి డైరెక్ట్గా తీసి పక్కన పెట్టేసుకొని పులుసులో వేసుకోవాలి. కలర్ బాగుంది, తీసేద్దాం. ఇంకెంతకంటే కలర్ రానివ్వకూడదు. మనకి శనగపిండే కాబట్టి ఇందులో ఉంది, తొందరగానే వేగుతుంది. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని గిన్నెలోకి తీసేసుకుందాం.
రెండో మళ్ళీ
మళ్ళీ రెండోది వేస్తున్నా, స్పూన్తో వేస్తున్నా, కొంచెం కొంచెం అట్లా రౌండ్గా. పుదీనా బాగుంటుందండి ఈ పకోడీ కూరలోకి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని, కొంతమంది ఒట్టి శనగపిండి ఉప్పు వేసి వేస్తుంటారు, అట్లా బాగుండదు. ఇట్లా కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు తప్ప అన్నీ వేసుకోవచ్చు. మనకి కూరకి సరిపడా ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోవటం. మా అమ్మమ్మ వాళ్ళు అయితే ఇది బాగా చేసేవాళ్ళు. దూకుడు పులుసు అంటారు దీన్ని. మరి అది ఆ పేరు కరెక్టో కాదో నాకు తెలియదు కానీ మాతో చెప్పడం అయితే దూకుడు పులుసు అని చెప్పేవాళ్ళు. బాగుంటుంది ఇది. ఇది మనకి ఇప్పటికిప్పుడు పకోడీ మనం చేసుకోలేకపోయినా బండి మీద హోటల్లో దొరుకుతాయి కదా, అవి వెంటనే అప్పటికప్పుడు తెచ్చుకొని గారెలు కానీ ఈ పకోడీ కానీ చేసుకోవచ్చు. పులుసు కూరగాయలు ఏం లేనప్పుడు మనం ఇట్లాగా హోటల్లో తెచ్చేసుకొని చేసేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. ఈ పకోడీ వేసుకొని కలుపుకొని ఇదంతా లేట్ ప్రాసెస్ అనుకుంటే అట్లా చేసేసుకో. మసాలా వడతో పెసరవడ.
ఇది పులుసు.
ఎందుకంటే మనకి పులుసు ఇంకొంచెం చిక్కబడాలి, ఎందుకంటే మనం పకోడీ వేస్తాం కదా, ఈ పులుసు అంతా కూడా ఇప్పుడు ఇంత పులుసున్న పకోడీ వేయగానే మొత్తం పీల్చేస్తాం అనమాట. మరి మనకి శుద్ధ శుద్ధ కాకుండా కూర ఇట్లాగా ఇంకొంచెం ఒక రెండు నిమిషాల నుంచి దించేద్దాం.
ఇవి కూడా ఒక టూ ఒక వన్ మినిట్ నుంచి తీసేద్దాం. మనకి కూరలోకి సరిపోతే పర్వాలేదు, మళ్ళీ వేసుకుందాం, లేకపోతే కొన్ని చూద్దామండి పులుసు ఎంతవరకు మనకి చిక్కబడిందని చూద్దాం. చిక్కబడింది, ఇది సరిపోతుంది మనకి, మరీ దగ్గరగా వద్దు, ఇట్లా సరిపోతుంది. ఉప్పు కొంచెం వేసుకుందాం, కొద్దిగా ఉప్పు వేసుకున్నాం. పక్కన పకోడీ కూడా అయిపోతున్నాయి. ఈ చివరిది అనమాట, చివరిసారి వేసేసాను ఉన్న పిండి అంతా. ఇప్పుడు మనం ఇట్లా వేడిగా ఉన్నప్పుడే ఈ పకోడీ చల్లార్చిన అవసరం లేదు, పులుసు కూడా చల్లార్చిన అవసరం లేదు, వేసేసుకోవడమే. ఇదిగోండి, మనకు ఎన్ని కావాలంటే పులుసులో అన్ని వేసేసుకోవచ్చు. ఎక్కువసేపు ఉడకనీయకూడదు. ఎక్కువసేపు ఉడికిస్తే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది కూర మొత్తం. ఇట్లా మనం క్రిస్పీగా తినేటప్పుడు తగలాలంటే చివర్లో వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు లేకపోతే మూడు నిమిషాలు ఉడకనిస్తే సరిపోద్దండి. ఎందుకంటే మనం శనగపిండి కాబట్టి పులుసులో కూడా ఉడికితే బాగుంటుంది. తీసేస్తున్నాను, పకోడీ మిగతా కూడా వేసేస్తున్నాను. ఒక్క టూ మినిట్స్ ఉంచేసి తీసేసుకుందాం మనం. ఇంకా ఇదేం చేసే పని లేదు. మనం కొంచెం క్రిస్పీగానే ఉండాలి, మరీ మెత్తపడకూడదు. ఒక్క రెండు నిమిషాలు ఉంచేసి తీసేద్దాం. సారీ, అయిపోయింది. మనకి ఇట్లాగా పకోడీ కనపడాలి పులుసులో. పులుసుకు పులుసు ఉండాలి, పకోడీ పకోడీ తినేటట్లు ఉండాలి. కానీ ఇవి మొత్తం మెత్తగా అయిపోయి గుజ్జు గుజ్జు అయిపోకూడదు. మనకి ఇప్పుడు పులుసు పులుసుగా ఉంది, పకోడీ పకోడీగా నంచుకోవడానికి. ఆపేస్తున్నా స్టవ్. ఇదిగండి ఇదిగండి మనం ఈ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, మటన్ చికెన్ అన్నట్లుంది ఇది. తెలియని వాళ్ళు అయితే మటన్ అనుకుంటారు. ఇట్లా మనం రౌండ్ రౌండ్గా వేసుకోవటం వల్ల మనకు చూడటానికి కూడా బాగుంటాయి అన్నమాట. కొంచెం చల్లారుతుంది, ఈ లోపు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
అందులో మట్టి పాత్రలో చేస్తున్నాం కాబట్టి బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బజ్జీతో చేసుకోవచ్చు, వడతో చేసుకోవచ్చు, మసాలా వడ, మన మామూలు మినపగారెలు, పెసరగారెలు బాగుంటుంది వాటితో.
ఎప్పుడైనా మట్టి కుండలో చేస్తే ఆ టేస్టే ఉంచారు అలా.
ఇదిగోండి పకోడీ పులుసు. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాము, ఎట్లా ఉంది ఏంటనేది కొంచెం కలుపుకొని. వేడిగా ఉంది కాబట్టి స్పూన్ తీసుకున్నాను నేను. ఇది నిన్న మీకు వీడియో పెట్టాను, మామిడికాయ పచ్చడి, నిలవ పచ్చడి. ఇది మనం బయట పెట్టుకుంటే రెండు నెలలు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అయిన ఉంటుందండి. ఇట్లా రుబ్బిన పచ్చడి చాలా బాగుంటుంది. ఉప్పు కారం, కొంచెం కారం ఎక్కువే పడుతుంది ఇందులోకి. ఎటువంటి మసాలాలు అవసరం లేదు, మనం సాంబార్ కారం వాడాం కాబట్టి. కొంచెం వేడిగా ఉంది. పచ్చిమిర్చి మాత్రం బాగుంటాయి ఇట్లా తినేటప్పుడు. ఇదిగోండి
సూపరా, ఎలా ఉంది? సూపరా?
సూపర్, అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. పకోడీ కూడా కరెక్ట్గా వేగింది, ఇందులో ఖచ్చితంగా పులుసు బాగా పట్టింది.
నేను కూడా టేస్ట్ చేశానండి. యమ్మీ.
అవి కూడా టేస్ట్ చేస్తున్నాడు ఇప్పుడు, ఎట్లా ఉందో చెప్పు నాన్న. అవి బాగుందంటే బాగున్నట్టే లెక్క. అటు తిరుగు నాన్నకెళ్ళి సరిగ్గా చెప్పు, బాగుందా?
ఎలా ఉంది?
బాగుంది. అవి చెప్తే కరెక్ట్. ఇంకా
అంతే.
సూపర్ అండి, మీరు కూడా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది.
మనకు పకోడీ ఇట్లా రౌండ్ రౌండ్గా వేసుకుంటే మనకి తినడానికి బాగుంటాయి. మెత్తగా కాకూడదు, పులుసు పులుసుగా ఉండాలి, పకోడీ పకోడీ లాగా ఉండాలన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తేనే మాకు కూడా చేయాలని ఉంటుంది. ఎంతో కష్టపడి చేస్తాం వీడియో, రెండు మూడు గంటలు పడుతుంది వీడియో చేయాలంటే. వీడియో కష్టాలు వీడియో చేసే వాళ్ళకి తెలుస్తుంది.
అవును.
ఎవరైనా తీస్తే బాగానే ఉంటుంది, మనమే చేసుకొని మనమే తీయాలంటే. నా వెనకటి వీడియోస్ చూస్తే ఇక్కడ నుంచి ఇక్కడికే కనపడతాను నేను, తల లేకుండా వంట చేయటం అనమాట. అందుకని మా హస్బెండ్కి చెప్పాను, నువ్వు వీడియో తీస్తేనే నేను చేస్తాను, లేకపోతే నేను చేయను అని చెప్పి. అందుకని తను తీస్తున్నారు. ఇట్లా తీస్తే పర్వాలేదు, కానీ మనమే అన్నీ చేసుకొని చెయ్యాలి అంటే అది వీడియో కరెక్ట్గా అయితే రాదండి. నేను కనపడను, వంట అయితే వస్తుంది కానీ నేనైతే కనపడను. కనపడి చేస్తేనే మనకి యూట్యూబ్లో బాగా చూస్తారు కాబట్టి ఇప్పుడు అలా చేయాలనుకుంటున్నాను. మీకు నచ్చితే వీడియోస్ నా వెనకటివి కూడా ఉన్నాయి, వాచ్ చేయండి. వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాగా ఈ యూట్యూబ్ అనేది. మేము ఇంట్లో కూర్చొని చేస్తున్నాం కాబట్టి ఇది కూడా కష్టమే, ఇదేం ఈజీ కాదు. మేము వంట విడిగా చేయటం అరగంట చేసేస్తాం, ఇట్లా చేయాలంటే ఒక రెండు మూడు గంటల టైం అయితే ఈజీగా పడుతుంది. కాబట్టి మా మా కష్టాలను కూడా అర్థం చేసుకొని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.